Chandrababu నాయుడు గారు రాష్ట్రం కోసమే కాదు, పార్టీ కోసం కూడా చాలా కష్టపడుతున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తెలుగు తమ్ముళ్ళు చేస్తున్న తప్పుల్ని కవర్ చేయడానికి, లేదంటే ఆ తప్పుల్ని సరి చేయడానికి, తప్పులు అంటే ఇక్కడ పెద్ద పెద్ద తప్పులు ఏం చేసేస్తున్నారు ఏం చేయట్లేదు అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పేపర్లు చదివితేనే అర్థమవుతుంది. ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికల్లోనే రాస్తున్నారు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయట్లేదు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి అవినీతికి పాల్పడుతున్నాడు, ఏ అధికారి సరిగ్గా పనిచేయట్లేదు, ఏ అధికారి ఎవరికి తొత్తుగా మారిపోయాడు, ఎక్కడ లంచాలు తీసుకుంటున్నాడు, ఇవన్నీ చెప్పి వాళ్ళే రాస్తున్నారు క్లియర్గా వాళ్ళ పత్రికల్లోనే. సాక్షిలో కూడా రాయట్లేదు, ఇంకా సాక్షికి కూడా తెలియదేమో ఇవన్నీ. అంటే వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఒక రకంగా పత్రికలు అలా రాస్తున్నాయంటే ఏమనుకోవాలి, వీళ్ళ నిజమైన సుపరిపాలన కోరుకుంటున్నారు. ఎవరైతే Chandrababu నాయుడు గారి విజన్కి, Chandrababu నాయుడు గారి సుపరిపాలనకి ఆటంకం కలిగిస్తున్నారో, మచ్చ తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని వేలెత్తి చూపిస్తున్నారు. వేలెత్తి చూపించి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఇండైరెక్ట్గా చెప్తున్నారు, ప్రభుత్వానికి సలహా ఇస్తున్నారు. మంచిదే, అది మీడియా చేయాల్సిన పనే. అయితే ఇప్పుడు వాళ్ళని సరి చేసుకోవాల్సిన పని, లేదంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, చర్యలు తీసుకుంటారా, వాళ్ళని సరిదిద్దుతారా, ఏంటి తీర్చిదిద్దుతారా ఏంటనేది Chandrababu నాయుడు గారి పని. అంటే ఒక పక్క రాష్ట్రాన్ని చూసుకోవాలి, ఒక పక్క రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు రాజధాని నిర్మాణం పనిలో ఉన్నారు, ఒక పక్క సంక్షేమం అమలుకు సంబంధించి చాలా నిర్ణయాలు తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అక్కడి నుంచి రుణాలు తీసుకురావాలి, అప్పులు తెచ్చుకోవాలి, రావాల్సిన నిధులు తప్పించుకోవాలి, అలాగే కూటమి బంధం విడిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ని తలనొప్పులు బయట పనులే కాదు, ఇప్పుడు ఇంటి పని కూడా. అంటే సొంత పార్టీలో కూడా నేతల్లో సమన్వయం లేకపోవడం, తప్పులు చేయడం ఎక్కువగా, నియోజకవర్గాల్లో ప్రజలు అందుబాటులో ఉండలేకపోవడం, ఇవన్నీ వాళ్ళే రాస్తున్నారు. మొన్న మధ్యన తెలుగుదేశం పార్టీ సమావేశానికి చాలామంది డొమ్మా కొడితే వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళిపోయి అమెరికాలో ఉన్నారు అని రాసింది వాళ్ళే. తర్వాత Chandrababu గారి ఆదేశాల మేరకు ఉన్నట్టుండి పరుగులు తీసుకుని వచ్చారు తులడి కార్యక్రమంలో పాల్గొనడానికి అని రాసింది వాళ్ళే. అంటే టీడీపీ ఎమ్మెల్యేలు అద్భుతంగా పనిచేసేస్తున్నారు అనేది అయితే వాళ్ళు రాయట్లే. కాకపోతే వాళ్ళ లోపాలు ఏమైనా ఉంటే, తప్పులు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎత్తి చూపుతున్నారు. ఎత్తి చూపడమే కాదు, దాన్ని సరిచేయమని ఒక సలహా సూచన కూడా బాబు గారికి ఇస్తున్నారు. బాబు గారు ఆ పనులు అయితే పడ్డారు.